రేపు సోమవారం అలానే కాకుండా మనకు Sankatahara Chaturthi కూడా కలిసి వచ్చిందనమాట. కాబట్టి ఏంటంటేనండి, ఇది ఒక్కటి వేసి ఆకు మీద దీపం పెట్టండి. అలా పెడితే గంటలోనే మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ విధంగా దీపం పెట్టడం వల్ల మీకు శివయ్య అనుగ్రహం కలుగుతుంది, గణపతి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సోమవారం Sankatahara Chaturthi రావటం చాలా విశేషమండి. ఇంట్లో గణపతిని పూజించుకుని ఆ తర్వాత పరమశివుణ్ణి కూడా మనం పూజించేసుకుంటే సరిపోతుందన్నమాట. ముఖ్యంగా వచ్చేసి ఆకు మీద దీపం పెట్టాలి. అలానే కాకుండా మనం ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక సోమవారం శివుడికి అంకితం చేయబడే రోజు మనందరికీ తెలిసిందే కదా. ఈ రోజున మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది, పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల సంపదలు కూడా మనకు ఏంటంటే కనుక అందుతాయని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. అలా లేచేసిన తర్వాత ఇంటిని వాకిలిని క్లీన్ చేసుకోవాలి. స్నాన కార్యక్రమాలు చేసుకొని మన శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని ఆ తర్వాత గణపతి పటాన్ని కూడా మనం క్లీన్ చేసుకుని మన దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా అలంకరణ చేసుకోవాలి. అలా అలంకరించేసుకున్న తర్వాత ఇలా చేసేసుకున్న తర్వాత మీరు ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. నార్మల్గా సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందండి, చాలా మందికి తెలుసు అనమాట. ఎందుకు సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందంటే కనుక ఈ దీపం డైరెక్ట్గా పరమశివుడికి చేరుతుంది. ఈ దీపం పెట్టడం వల్ల మన జీవితం, మన జాతకం మారిపోతుంది. అలానే కాకుండా మనకు గ్రహాలు అనుకూలిస్తాయి, స్థితిగతులన్నీ కూడా మనకేంటంటే కనుక మెరుగుపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే చాలామంది కూడా సోమవారం ప్రత్యేకించి దీపం పెట్టడం, ఒక పొద్దు ఉండటం, అదేనండి ఉపవాసం ఉండటం. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంతమంది కొన్ని పదార్థాలను వేసేసి కూడా దీపారాధన చేస్తూ ఉంటారనమాట. మరి మీరు కూడా ఈ విధంగా దీపారాధన చేస్తే మీకు సకల సంపదలు సిద్ధిస్తాయండి. అలానే కాకుండా ఐశ్వర్యం కూడా ప్రాప్తం అవుతుందని చెప్పొచ్చు. కాబట్టి మీరేంటంటే కనుక గణపతిని పూజించుకుని ఆ తర్వాత పరమశివుడిని ఈ విధంగా పూజించేసుకోండి. పరమశివుణ్ణి తెల్లటి పుష్పాలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. కుదరకపోతే మీరేంటంటే కనుక ఎరుపు రంగు పుష్పాలు తీసేసుకొని కూడా ఈ పనిని చెయ్యొచ్చు అనమాట. ఇలా చేసేటప్పుడు మనం పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే ఈరోజు కొబ్బరికాయ కొట్టాలి. ఆ కొబ్బరికాయ కొట్టిన నీళ్ళే ఏంటంటే కనుక పరమశివుడి పటం ముందు ఏంటంటే కనుక చిలకరించాలండి. అలా చిలకరిస్తే పరమశివుడు సంతోషిస్తాడు. అలానే కాకుండా ఇంకా దీపం పెడతారు కదా, ఈ విధంగా దీపం పెట్టుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక మారేడు దళం తీసుకోండి. మారేడు దళం గురించి మనందరికీ తెలిసిందే కదా, అత్యంత పవిత్రమైనది, శివ పూజకి ఇది చాలా శక్తివంతమైన అంటే దళంగా పరిగణిస్తారు. అలానే కాకుండా మారేడు దళం మీద డైరెక్ట్గా మనం దీపం పెట్టలేం కదా, అందుకే ఒక తమలపాకుని తీసుకుని దానిపైన మీరేంటంటే కనుక మారేడు దళం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి నువ్వుల నూనెను కానీ ఆవునేతిని కానీ పోసి దీపారాధన చేసి అందులో ఏంటంటే కనుకనండి మన స్థితిగతులను బట్టి ఇప్పుడు మనకేంటంటే కనుక మంచి జరగాలి, మనం బాగుండాలనుకుంటే మీరు బెల్లాన్ని వేయండి. చిటికెడు చిటికెడు 2 సార్లు బెల్లాన్ని వేసి దీపం పెడితే ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది, మీకు మంచి జరుగుతుంది. గ్రహాలు అనుకూలించడంతో పాటు స్థితిగతులన్నీ కూడా మెరుగుపడి మీరేంటంటే కనుక ఆనందంగా ఉండగలుగుతారనమాట. అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బెల్లం అంటే దేవుడికి నివేదన అవుతుందని మనందరికీ తెలిసిందే కదా. అందుకే మీరేంటంటే కనుక చిటికెడు చిటికెడు బెల్లం వేసి దీపం పెడితే కూడా మీకు మంచి ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుందన్నమాట. మీ జీవితం అనేది మారిపోతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా పెట్టండి. ఉదయం ఒకసారి పెడితే సరిపోతుంది, మళ్ళీ మళ్ళీ ఏం పెట్టకండి. ఆ తర్వాత అధికంగా కష్టాలున్నాయి, కష్టాలకు విడో పడిపోయాము, కష్టాల వల్ల సఫర్ అవుతున్నామంటే కనుక 5 సోమవారాల పాటు మీరేంటంటే కనుక ఇలా ఒక లవంగాన్ని తీసేసుకొని దీపంలో వేసి వెలిగించాలి. దీపం కొండెక్కిన తర్వాత దాన్ని తీసి చెట్టు మొదట్లో వేసేసుకుంటే కూడా సరిపోతుందనమాట. అలా కూడా మీకు ఫలితం వస్తుంది కాబట్టి ఈ విధంగా కూడా మీరు ప్రయత్నించండి. ఆ తర్వాత ఎవరికైతే ధన సమస్య అధికంగా ఉంటూ ఉంటుంది కదండి, డబ్బు లేక నరకం చూస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే గనక దీపం వెలిగిస్తారు కదా, వెలిగించిన తర్వాత ఆ దీపంలో రూపాయి బిళ్ళను వేయాలి. అలా వేసిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని కడగకూడదు. అంటే ఒక క్లాత్ సహాయంతో తుడిచేసి ఆ తర్వాత దాన్ని దానం చేసుకుంటే మీకు మంచిదనమాట. అలా కూడా మీకు మంచి ఫలితం వస్తుందని మనకు శాస్త్రాల్లో ఇలా చెప్పబడుతుంది. కాబట్టి సోమవారం పూట ఏంటంటే కనుకనండి చక్కగా ఈ విధంగా ఏంటంటే ప్రయత్నించండి. ఇంకా ఆ తర్వాత మీరు ఈ మూడు విధాలుగా కూడా దీపం పెట్టొచ్చు. శని బాధలు పోవాలంటే 7 ఆవగింజల్ని కూడా వేసేసి దీపారాధన చేయొచ్చు. ఎలా చేసినా కానీ మనకు మంచి ఫలితాలే ఉంటాయన్నమాట. సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి మారేడుదళం. మారేడుదళం గురించి మనందరికీ తెలిసిందే. త్రిమూర్తులు త్రిమార్తలుగా మారేడుదళాన్ని పరిగణిస్తారు. మారేడుదళం శివ పూజకు అత్యంత పవిత్రతను కలిగి ఉంటుంది. మారేడుదళం చాలా చాలా శక్తివంతమైనదిగా భావిస్తూ ఉంటారు. అంటే మనం శివలింగానికి ఒక చెంబుడు నీటిని సమర్పించి శివలింగం పైన ఒక మారేడుదళాన్ని పెడితే ఆ పరమశివుడు ఏంటంటే గనక మనని మెచ్చి మనకేంటంటే గనక మన కోరికలన్నీ కూడా తీరుస్తాడని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఏంటంటే గనక మీ కోరిక ఏదున్నా సరేనండి, కోరిక తీరటం లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే గనక ఒక మారేడుదళం తీసుకొని నీటిని సమర్పించేయండి. సమర్పించిన తర్వాత ఇలా మారేడు దళాలతో ఏంటంటే గనక శివ పూజ చెయ్యండి. 11 ఆకులు కానీ లేదంటే గనక ఒక 5 ఆకులు కానీ శివుడికి సమర్పించి మీ కోరిక చెప్పుకోండి. అలా కూడా మీ కోరిక తొందరగా తీరటానికి అవకాశం ఉంటుంది. మీరు కుబేరులాగా మారిపోతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. చిన్న చిన్న కోరికలు తీరటానికి పరిహారం అనేది మీకు పనిచేయుటకు జరుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరేంటంటే గనక ఈ విధంగా అండి మారేడు దళాన్ని సమర్పించేసుకుంటే సరిపోతుందన్నమాట. ఖచ్చితంగా అండి 7 మారేడు దళాన్ని అంటే సమర్పించటం వల్ల మనకు అంటే ఇలా చెప్పాలంటే కనుక మంది ఏడుపులన్నీ కూడా పోతాయండి. పరమశివుడికి మారేడు దళం సమర్పిస్తే సంతోషిస్తాడండి పరమశివుడు. అలానే కాకుండా మనకు కావలసినంత ఐశ్వర్యం కూడా ఇస్తాడని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. సోమవారం చాలామంది కూడా ఏంటంటే కనుక మారేడు దళాలను సమర్పించేసి పూజ చేస్తారు. ఇంట్లో శివలింగం ఉండదు కాబట్టి మనం గుడికి వెళ్ళే చేసుకుంటాం కాబట్టి గుడికి వెళ్ళినప్పుడు నీళ్ళల్లో ఒక 2 అంటే మారేడు దళాలు వేసేసి కూడా ఆ నీటితో పరమశివుడిని పూజించవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక నార్మల్గా ఒక 11 ఆకులు కూడా ఆ పరమశివుడికి అంకితం చేయొచ్చు. ఎలా చేసుకున్నా కానీ ఫలితాలు ఉంటాయని మనకు శాస్త్రాల్లో వివరంగా చెప్పబడుతుంది. కాబట్టి రేపు సోమవారం పూట ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా కలిగించుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా అండి చిన్న చిన్న నియమాలను ఆచరించేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా మనం ఏంటంటే కనుక సోమవారం పూట అంటే ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం పెడితే కూడా మంచిదండి. మనకు అదృష్టం ఐశ్వర్యం అని కూడా చెప్పొచ్చు. రేపు అంటే సంకష్టహర చతుర్థి ఉంది కాబట్టి గణపతిని కూడా పూజించండి. గణపతిని కూడా ఆరాధించేసి పరమశివుడిని కూడా పూజించేసుకుంటే మంచి ఫలితం అనేది వస్తుంది. అలానే కాకుండా మీ కష్టాలు సమస్యలన్నీ కూడా పోయి మీకు మంచి మేలు చేకూరుతుందన్నమాట. ఇంకా దీపం పెట్టడం వల్ల అయితే మనకు ఏంటంటే అదృష్టం వరిస్తుందండి. ఎందుకంటే దీపం దారి చూపిస్తుంది. దీపం పరబ్రహ్మ అంటే జ్యోతిగా పరిగణించబడుతుంది. దీపం లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. దీపం అంటే వెలిగే విధానాన్ని బట్టి మన జీవితం కూడా ఆధారపడి ఉంటుంది. దీపం ఎలాగైతే వెలుగుతుందో అలా మన జీవితంలో వెలుగొస్తూ ఉంటుందని ఒక నమ్మకం అనేది. కాబట్టి మీరు సోమవారం ఖచ్చితంగా ఈ విధంగా చేసేసుకుని ఫలితం పొందండి. ఆ తర్వాత రేపు సోమవారం పూట ఏంటంటే కనుక 2 లవంగాలతో ఈ పరిహారం అనేది చెయ్యండి. మంచి రిజల్ట్ని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. లవంగాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమని పురాణాలు చెబుతూ ఉంటాయన్నమాట. లవంగాలతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందండి. వాస్తవానికి చెప్పాలంటే లవంగాలు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనవి. లవంగాలు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. లవంగాలు ఏంటంటే కనుక మన యొక్క బాధలు ఉంటాయి కదా, వాటిని తీసేయటానికి రారాజులాగా పనిచేస్తాయన్నమాట. లవంగాలు అనేవి ఏంటంటే అందరికి అందుబాటులో ఉంటాయి కాబట్టి సోమవారం పూట లవంగాలను తీసేసుకుని ఎవరైతే ఈ విధంగా పని చేసుకుంటారో పరిహారం కిందికి, అలాంటి వాళ్ళకి ఏంటంటే మంచి మేలు చేకూరుతుంది. వారికి ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. వారు అంటే పట్టిందల్లా బంగారం అవుతుంది. వారికి అద్భుతం జరుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. లక్ష్మీదేవికి లవంగాలు ఇష్టం కాబట్టి అవి ధనాన్ని రప్పిస్తాయండి. ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మనకేంటంటే గనక విపరీతంగా ధన సమస్య ఉందనుకోండి, అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే గనక సోమవారం పూట 2 లవంగాలను తీసుకోండి. తీసుకొని ఏంటంటే గనక దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళేసి మీరు పూజ చేసుకుని ఆ తర్వాత ఏంటంటే గనక శివుణ్ణి దర్శించుకున్న తర్వాత ఆ 2 లవంగాలను చక్కగా అంటే చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ 2 లవంగాలను ఏంటంటే గనక శివాలయం ప్రాంగణం ఇలా పడేయండి ప్రాంగణంలో. ఆ తర్వాత ఏంటంటే గనక వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు ఏంటంటే ధన సమస్య అంతా కూడా పోతుంది, మంచి జరుగుతుంది, అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే గనక 2 లవంగాలను పరమశివుడి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని తీసి ధనం దాచే చోట దాచుకున్న డబ్బు రావటం అనేది జరుగుతుంది. అంటే మన దగ్గర డబ్బు ఉండదు కదండి, ఉండక మనం ఇబ్బంది పడతాము. అలానే కాకుండా మనం బాధపడిపోతాం కదా, అలాంటి వాళ్లకు కూడా డబ్బు రావటం అనేది జరుగుతుంది. నార్మల్గా చెప్పాలంటే లవంగాలు అనేక రకాల పూజల్లో వాడతారండి. అనేక రకాల విధి విధానాలలో కూడా లవంగాలను ఏంటంటే కనుక ఉపయోగిస్తారు. లవంగాలతో ఏంటంటే కనుక ఏ పని చేసినా ఏ పరిహారం చేసుకున్నా బాగా కలిసి వస్తుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే కనుక దీపంలో లవంగాన్ని వేసి పెడుతూ ఉంటారు చాలామంది. అంటే దీపంలో లవంగాన్ని వేసి పెట్టడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే లవంగానికి చాలా శక్తి ఉంటుందన్నమాట. లవంగం ఏ సమస్యనైనా తీసేస్తుంది, ఆ సమస్య ఈ సమస్యని కాదు. మనకేంటంటే కనుక అది చాలా బాగా ఉపయోగపడుతుందండి. పరిహారాల పరంగా కూడా మేలు చేస్తుంది, ఆరోగ్యపరంగా కూడా మేలు చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. లవంగాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవికనే కాదండి, చాలా దేవతలు ఇష్టపడుతూ ఉంటారు. అలానే ఏంటంటే కనుక అమ్మవారికి లవంగాలు ఇష్టం కాబట్టి మనం ఈ విధంగా చేసేసుకోవటం వల్ల అయితే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి సకల శుభాలు చేకూరటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. అందుకే లవంగాలను తీసేసుకుని రేపు సోమవారం మంచి రోజు కదా, మర్చిపోకుండా ఈ విధంగా చేయండి. మీరే రిజల్ట్ని చూసి ఆశ్చర్యపోతారనమాట. ఇలా లవంగాలు ఏంటంటే కనుక మీ దగ్గర పెట్టుకోవడం వల్ల కూడా మీకు మంచి మేలు చేకూరుతుందనమాట. ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్తున్నారనుకోండి, నోట్లో ఒక లవంగాన్ని వేసుకుని వెళ్ళండి, మీరు వెళ్ళే ఇంటర్వ్యూ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. లవంగానికి నిజం చెప్పాలంటే అంతటి శక్తి ఉంటుందన్నమాట. మనం ఏమనుకుంటామంటే కనుక ఈ చిన్న లవంగం ఏం చేస్తుందిలే, దీనివల్ల మాకేం ప్రయోజనం కలుగుతుందిలే అనుకుంటాం. కానీ దానివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని చాలా మందికి తెలియదనమాట. లవంగాన్ని ఏంటంటే కనుక మనమండి ఇలా ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు నోట్లో వేసుకుని వెళ్తే ఏంటంటే కనుక మంచి ఫలితాన్ని చూడటానికి అవకాశం ఉంటుంది. అంటే మనము దాన్ని తినేయకూడదు, ఇలా చప్పరిస్తూ ఏంటంటే కనుక మనం నోట్లో పెట్టుకుంటే చాలా మంచిదనమాట. అలానే ఇంకా లవంగాల దీపం పెట్టొచ్చు. జాతకం బాలేక ఇబ్బంది పడేవారు, చండాలమైన జాతకంతో బాధపడేవారు, జాతకంలో ఎన్నో రకాల కష్టాలు నష్టాలు అంటే మనకు అనుకూలించవు కదా. జాతకం అనుకూలించదు, గ్రహస్థితులు బాగుండవు, గ్రహాల్లో మార్పులు చేర్పులు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ప్రతి సోమవారం అంటే 7 సోమవారాల పాటు ఏంటంటే కనుక మనం దీపంలో లవంగాన్ని వేసి వెలిగించాలండి. అంటే ఎప్పుడు అదే లవంగంతో కాదు, ఒకసారి వేసినప్పుడు ఇంకొకసారి దాన్ని ఉపయోగించకూడదు, తీసేసి చెట్లలో పడేయాలి. దీపం కొండెక్కిన తర్వాత 7 సోమవారాల పాటు ఇలా మీరు కనుక చేసుకున్నట్టయితే ఎంత దరిద్రుడు కూడా అంటే దరిద్ర జాతకమైనా సరే ఎంత దరిద్రాన్ని సరేనండి అవన్నీ కూడా పోతానికి అవకాశం ఉంటుంది.
అనుభవిస్తున్నా
కాబట్టి సోమవారం పూట ఈ విధంగా ఏంటంటే కనుక లవంగాలతో ఇలా చేసేసుకుని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, మీకు మంచి జరుగుతుంది. లవంగాలతో ఈ విధంగా చేసుకోవటం వల్ల మీకు రాత్రికి రాత్రి ఫలితం కూడా వస్తుంది. నార్మల్గా ఏంటంటే కనుక దీపంలో లవంగాన్ని వేసి వెలిగిస్తే గంటలోని ఫలితాన్ని మనం చూడగలుగుతాం. గ్రహాలు అనుకూలించడం, స్థితిగతులు అంటే బాగాలేకపోతే అవి మళ్ళీ చక్కబడటం, గ్రహాలు మనకు అనుకూలంగా ఉండటం, రాహుకేతు ప్రభావాలు తొలగిపోవటం, శని బాధల నుంచి మనం బయటపడటం, ఇలా చిన్న చిన్న ఉంటూ ఉంటాయి కదా జాతకానికి సంబంధించినవి. వాటన్నిటి నుంచి కూడా మనము అంటే బయటికి రావటానికి ఇది మంచి దారండి. అలానే కాకుండా మంచి పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే కనుక ఈ విధంగా చెయ్యండి, ఫలితం ఉంటుంది. ఒక వారానికి 100% ఫలితం వస్తుందని చెప్పట్లేం కాదు, ఖచ్చితంగా రావటం అనేది జరుగుతుంది. ఇంకా మనం 2-3 వారాల పాటు చేసుకుంటే పరమశివుడి అనుగ్రహం కలిగి మొత్తం జాతకం మారిపోతుందండి ఖచ్చితంగా.